అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతం అవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి అవగాహన కల్పించడం కోసం మన గుడి నుంచి వారం వారం ఈ దేవాలయ భూముల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ముందుగా గత వారం విజేతను చూద్దాము. గత వారం ప్రశ్న: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద హరివనం గ్రామంలో సర్వే నెంబర్ పన్నెండు వందల ఎనభై రెండు బిలో పంతొమ్మిది వందల తొంభై రికార్డు ప్రకారం తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాలు కలిగి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందనేది గత వారం ప్రశ్న. ఒకసారి ప్రశ్న చూద్దాం కింద. పన్నెండు వందల ఎనభై రెండు బి, పన్నెండు వందల ఎనభై రెండు ఏ, పన్నెండు వందల ఎనభై రెండు బి సర్వే నెంబర్ ఇది. సో ప్రశ్నలు అడిగింది పంతొమ్మిది వందల తొంభై రికార్డు, అంటే section twenty two A one C record. మనం ఇక్కడ చూసినట్లయితే కనుక తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాల భూమి ఉంది శ్రీ సత్యనారాయణ స్వామి వారి పేరుతో. అలాగే ఆర్ఎస్ఆర్ రికార్డులో కూడా సేమ్ భూమి, అదే తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాల భూమి ఉంది శ్రీ సత్యనారాయణ స్వామి వారి అనే పేరుతో. అయితే ప్రస్తుతం ఎంత భూమి ఉంది స్వామివారి పేరుతో అనేది ప్రశ్న. కాబట్టి ప్రస్తుత రికార్డు అయినటువంటి అడంగల్ రికార్డు కనుక మనం చూసినట్లయితే ఈ భూమిని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, మొదటి భాగం వచ్చేసి మూడు ఎకరాలు, రెండో భాగం వచ్చేసి ఆరు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాలు. ఈ రెండు భాగాలు కూడా ప్రైవేటు వ్యక్తుల పేర్లతో ఉన్నాయి. మొదటి మూడు ఎకరాలు వచ్చేసి లింగన్న అనే వ్యక్తి పేరుతో ఉంది. అలాగే రెండో భాగం వచ్చేసి ఎం జయమ్మ అనే పేరుతో ఉంది. అంటే ప్రస్తుతం దేవాలయం పేరుతో ఏ భూమి లేదు. కాబట్టి దేవాలయం పేరుతో ఉన్నటువంటి భూమికి భూమి ఏది అనే ప్రశ్నకు సమాధానం సున్నా. అంటే దేవాలయం పేరుతో ఏ భూమి లేదు కాబట్టి దానికి సమాధానం సున్నా. మరి ఈ భూమి అంతా ఏమైందనేది ఈ ప్రభుత్వాలు హిందూ సమాజానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. గత వారం క్విజ్లో మొత్తం పదిహేను మంది పాల్గొన్నారు. పద్నాలుగు మంది సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారికి ఒక లాటరీ నెంబర్ అనేది ఇలా రావడం జరుగుతుంది. ఆ లాటరీ నెంబర్ ఎవరైతే పద్నాలుగు మంది సరైన సమాధానం ఇచ్చారో ఆ పద్నాలుగు మంది నుంచి ఒకరిని విజేతగా ఎంచుకున్నాము. ఈ కార్యక్రమము ప్రధాన ఉద్దేశం ఈ హిందూ దేవాలయాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యము, అలాగే హిందూ దేవాలయ భూములు మరియు ఆస్తుల సంరక్షణలో ప్రభుత్వ అసమర్థతని హిందూ సమాజానికి తెలియజేయాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ మందికి ఈ క్విజ్ని చేరవేయడం ద్వారా దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకల్ని ఎక్కువ మందికి తెలియజేసిన వారం అవుతాము. కాబట్టి ఇందులో మీరు కూడా భాగస్వాములు కావాలని మన గుడి నుంచి కోరుకుంటున్నాము. గత వారం విజేత లాటరీ నెంబర్ పద్నాలుగు ఎం దుర్గాభవాని గారు. దుర్గాభవాని గారు మీకు అభినందనలు అండి. అలాగే ఈ వారం ప్రశ్న చూద్దాము. ఎవరైతే విజేత ఉన్నారో వారికి మనగుడికి సంబంధించినటువంటి ఒక నెల దేవాలయ పోషక సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. అలాగే ఈ వారం లాటరీ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కొండూరు గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగులో పంతొమ్మిది వందల తొంభై రికార్డు ప్రకారం రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలు కలిగి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి కలిగి ఉందనేది ప్రశ్న. ముందుగా సర్వే నెంబర్ ఎక్కడుందో చూద్దాం కింద. సో ఈ కింద ఇచ్చినటువంటి సర్వే నెంబర్లు అన్నీ కూడా ఈ కొండూరు గ్రామంలో ఉన్నటువంటి దేవాలయ భూములకు సంబంధించినటువంటి సర్వే నెంబర్లు, ఎక్కువ శాతం సమస్యలు ఉన్నటువంటి సర్వే నెంబర్లు. మనకు ప్రశ్నలో అడిగినటువంటి సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు, పంతొమ్మిది వందల తొంభై record, section twenty two A one C record. దాని ప్రకారం రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల భూమి ఉంది శ్రీ ఆంజనేయ స్వామి నౌకరీ నిమిత్తమని. అంతకంటే ముందు పాత రికార్డు అయినటువంటి ఆర్ఎస్ఆర్ రికార్డులో కూడా మనకు అదే సర్వే నెంబర్తో అదే భూమి ఉంది శ్రీ ఆంజనేయ స్వామి వారి నౌకరీ నిమిత్తం. అంటే దేవాలయానికి సంబంధించినటువంటి అవసరాల నిమిత్తం ఆ భూమి ద్వారా వచ్చే ఆదాయాన్ని వాడుకోవడం కోసం ఎవరో దాత ఇచ్చినటువంటి భూమిది. అయితే ప్రస్తుతం దేవాలయం పేరుతో ఎంత ఉందనేది ప్రశ్న కాబట్టి మనం చూస్తే కనుక ఈ సర్వే నెంబర్ని కూడా రెండు భాగాలుగా ఇక్కడ చేసినట్టుగా కనిపిస్తుంది. రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు బై ఒకటి, రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు బై రెండు. అయితే మొదటి భాగంలో నాలుగు సెంట్ల భూమి ఉంది, నలభై సెంట్ల భూమి ఉంది. రెండో భాగంలో ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది సెంట్ల భూమి ఉంది. మొదటి భాగమైనటువంటి ఈ నలభై సెంట్ల భూమి ఏదైతే ఉందో దీన్ని అపరిష్కృతం అనే పేరుతో ప్రస్తుత రికార్డులో ఉందంటే పరిష్కారం కానటువంటి భూమి, అంటే ఏదో వివాదాల్లో ఉన్నటువంటి భూమి అని. అలాగే రెండో భాగం అయినటువంటి ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలు మాత్రం దేవాలయం పేరుతో ఉన్నాయి, కానీ అనుభవదారుల పేరు మాత్రం వేరే ఏదో రుద్రయ్య అనే పేరుతో ఉంది. అయితే ఆ దేవాలయానికి సంబంధించిన పూజారి గారు కానీ ఎవరైనా అయి ఉండొచ్చు. సో అనుభవదారుడిగా ఎవరి పేరున్నా పర్లేదు, కానీ హక్కుదారుడిగా మాత్రం దేవాలయం పేరు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అట్లా ఉంటే మాత్రమే అది దేవాలయానికి చెందినటువంటి భూమిగా మనం భావించవచ్చు. కాబట్టి ఈ నలభై సెంట్ల భూమి ఎందుకు అపరిష్కృతంగా ఉంది అనేది ప్రభుత్వం వారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే అంతకు ముందు రెండు రికార్డులు, పాత రికార్డులు అన్ని చూస్తే కనుక అవన్నీ కూడా స్వామివారి పేరుతో ఉన్నాయి, పూర్తి భూమి కూడా స్వామివారి పేరుతో ఉంది. మరి కొత్త రికార్డు చేంజ్ అయినప్పుడు మాత్రం దాంట్లో కొంత భాగాన్ని వేరు చేసి దాంట్లో ఏదో డిస్ప్యూట్ ఉన్నట్టుగా సృష్టించి తర్వాత ఎవరికో ఒకరికి కట్టబెట్టే ప్రయత్నాలు అయితే చాలా చోట్ల జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఖచ్చితంగా మన దేవాలయ భూముల్ని మనం కాపాడుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయ భూముల వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక మనగుడి డాట్ ఓఆర్జీలోకి వచ్చి అక్కడ భూములని ఉంటుంది ఇంగ్లీష్లో, అంటే మనకు తెలుగు ఇంగ్లీష్ రెండు భాషల్లో కూడా ఈ వెబ్సైట్ అందుబాటులో ఉంది. ల్యాండ్స్లోకి వెళ్ళినట్టయితే కనుక మీకు ఆ దేవాలయ భూములకు సంబంధించినటువంటి సమాచారం మీకు అందుబాటులో ఉంటుంది. అయితే మొత్తం భూమి సంబంధించినటువంటి సమాచారం అక్కడ ఉండకపోవచ్చు. మేము ఇప్పటివరకు సేకరించినటువంటి సమాచారాన్ని అక్కడ పొందుపరిచాం, అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం దాన్ని. కాబట్టి మీ గ్రామం లేదా మీ మండలము, మీ జిల్లా ఆధారంగా మీరు అక్కడ దేవాలయ భూములు ఏమైనా ఉంటే కనుక తప్పకుండా చూడొచ్చు. వాటిలో సమస్యల్ని గుర్తించి మీరు స్థానికంగా దేవాలయ భూముల కోసం కూడా పోరాటం చేయాలని మన గురించి కోరుకుంటున్నాము. సో ఇప్పుడు ఈ సర్వే నెంబర్కి సంబంధించి ఎంత భూమి ఉందని స్వామివారి పేరుతో ఉందని మీరు భావిస్తున్నారో దానిపైన ఇక్కడ ఎంటర్ చేసి సేవ్ చేసినట్లయితే, మీరు సరైన సమాధానం ఇచ్చినట్లయితే కనుక మీకు కూడా ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. వచ్చే వారం ఇదే సమయానికి మళ్ళీ ఈ వారం ప్రశ్న ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకుందాము. అప్పటి వరకు సెలవు. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతకి జై.